దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్య భాగము ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనస్సు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీవు ఏ స్థితిలో పడిపోతావో అది జ్ఞాపకం చేసుకుని ఆ మొదటి క్రియలు మరలా చేయమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు ఈరోజు ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు అంటే, నువ్వు ఏ స్థితిలో పడిపోయి ఒకసారి జ్ఞాపకం చేసుకో. అంటే నువ్వు ఒకసారి దేవుని నమ్మి మారు మనసు పొంది రక్షించబడి ఆత్మీయతలో జీవిస్తూ పరిశుద్ధంగా బ్రతుకుతూ ఈరోజు నీవు ఎక్కడో పడిపోయావు, ఏ స్థితి దగ్గరో పడిపోయావు, ఏ పరిస్థితిలోనో పడిపోయావు, ఆత్మీయతలో వెనక్కున్నో ఆత్మీయ జీవితంలో దిగజారిపోయావు. నువ్వు పడిపోయిన స్థితి ఏదో అది జ్ఞాపకం చేసుకుని ఆ మొదటి క్రియలు మరలా నువ్వు చేయాలి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మొదటి క్రియలు అంటే దేవుని నమ్మిన మొదట్లో ఎంత ఎలా ఆసక్తి కలిగి ఉన్నావో, ఎంత భక్తిని కనపరిచావో, ఎంత ఆత్మీయంగా నువ్వు బ్రతికావో, ఎంత పరిశుద్ధంగా నువ్వు జీవించావో, ఎంత నమ్మకంగా దేవుని కొరకు నువ్వు బ్రతికావో, ఇప్పుడు కూడా దేవుడు తన జీవితంలో దేవుడు కూడా నీతో చెప్తున్న విషయం ఏంటి అని అంటే, నీవు మొదటి క్రియలు చేయాలి. అనగా నీవు ఏదైతే విడిచిపెట్టావో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో అక్కడి నుంచి మరలా తిరిగి లేచి నీ మొదటి ఆత్మీయత, మొదటి ఆత్మీయ జీవితం, మొదటి ప్రార్థనా జీవితం, దేవుని వాక్యాన్ని అనుసరించి జీవితం మరలా నీవు వాటిని తిరిగి చేయాలి. ఎందుకంటే వాటిలో నువ్వు ఎక్కడో పడిపోయావు, నువ్వు తిరిగి లేవాలి, తిరిగి నిలబడాలి, తిరిగి దేవుని సన్నిధిలో నిలిచి ఆ మొదటి క్రియలు మరలా నువ్వు చెయ్యి అని దేవుడు మరొక అవకాశాన్ని మనకిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు చాలామంది మనకి సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మళ్ళీ ఈ సంవత్సరం కూడా గడిచిపోతుంది. కానీ ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? మొదట్లో ఉన్నట్టుగానే ఉందా, లేకపోతే ఎక్కడైనా పడిపోయావా?
ఒకవేళ పడిపోతేనే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు పడిపోకుండా ఉంటే కాదు నీతో మాట్లాడేది. నువ్వు పడిపోతే ఆ స్థితి నుంచి ఒక్కసారి ఎక్కడ పడిపోయి ఒకసారి జ్ఞాపకం చేసుకుని, మొదట క్రియలకు ఒకసారి జ్ఞాపకం చేసుకో, మొదటి భక్తి జ్ఞాపకం చేసుకో, మొదటి దేవుని వెంబడించే విధానం జ్ఞాపకం చేసుకో. అవి మరలా నువ్వు చేయాలి. ఒకవేళ నువ్వు అలా చేయకపోతే దేవుడు అంటాడు, నీ దీపస్తంభం నేను దాని యొద్ద నుండి తీసివేస్తాను అంటున్నాడు. కనుక ఆ పరిస్థితి రాకమునిపే మన దేవుని ఎదుట, దేవుని సన్నిధిలో మనం మొదట ఆత్మీయతను సంపాదించుకునే క్రైస్తవ బిడ్డలుగా ఉండాలని ప్రభు ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నాను. అట్టి మొదటి క్రియలు, మొదటి ప్రేమ మనలో దేవుడే తీసుకువచ్చి మనల్ని నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం, నీ హస్తాలు మమ్మల్ని అప్పగించుకుంటాం. నిజమే ప్రభా, మేము మొదటి క్రియలు చేసే జీవితాలు మాకు దయచేయండి. ఒకవేళ మరలా కొంతకాలం అయిన తర్వాత మా క్రియలు మర్చిపోయామేమో, మా ఆత్మీయతను పోగొట్టుకున్నామేమో, అలాంటి వారు ఎవరున్నా ప్రియ సహోదరి సహోదరులు ప్రభు మీరు జ్ఞాపకం చేసుకుని, వారు మరలా వారి యొక్క స్థితిని జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధిలో మరలా ఆత్మీయతను సంపాదించుకుని పరిశుద్ధతను సంపాదించుకుని జీవించే స్థితి ఆ బిడ్డలకు దయచేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.